తూర్పుగోదావరి జిల్లాలో ఇటీవల వేల సంఖ్యలో కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. ఈ నేపథ్యంలో పశుసంవర్ధక శాఖను అలర్ట్ చేసిన కలెక్టర్ ప్రశాంతి చనిపోయిన కోళ్ల శాంపిల్స్ను భోపాల్ ల్యాబ్కు పంపిస్తే బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయింది. దీంతో ఈ ప్రాంతాన్ని రెడ్ జోన్గా ప్రకటించి పౌల్ట్రీలను తక్షణమే మూసివేయాలని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. పశుసంవర్ధక శాఖ అధికారులతో పరిస్థితిని కలెక్టర్ ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు.
And now we have to act as per the Government of India guidelines. So as of now, this is detected in birds, poultry birds. So poultry birds లో మనం ఏదైతే శాంపిల్స్ మనం పంపించామో, శాంపిల్స్ పంపించింది పాజిటివ్ గా రావడం జరిగింది. So it is there. ఇంకా మనకి ఇది ఉండదు, లేకపోతే ఇంకొకరు టెస్ట్ చేద్దామా అనేది ఉండదు. So that area is now in a hotspot. అయితే ఇప్పుడు కన్నా ముందు whatever the symptoms we have observed and based on the those symptoms we have sent samples, ఆ సిమ్టమ్స్ అనేది ఒక వన్ వీక్ గా కూడా ఉన్నాయి. So as of now let let it be accepted. ఇది కానూర్ కానూర్ పాయింట్ నుంచి టెన్ కిలోమీటర్స్ రేడియస్ లో పౌల్ట్రీ ఫార్మ్స్ అన్ని కూడా క్లోజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో మనకి అంతా కూడా యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ ఇస్తారు. The first thing we have to do is Kanuru is the hotspot. Kanuru నుంచి పది కిలోమీటర్స్ రేడియస్ లో district transport officer eggs eggs కూడా బ్యాడ్. సో అక్కడ నుంచి ఎగ్స్ కూడా రావడానికి లేదు. ఎగ్స్ కూడా ఆ, మనం డిస్ట్రాయ్ చేస్తాం. నౌ కల్ చేసేటప్పుడు ఏం చేయాలి అనేటప్పుడు tahsildar has to identify a place, a remote place. మీరు ప్రతి పౌల్ట్రీ ఫామ్లోకి అటాచ్డ్ గా ఒక రిమోట్ ప్లేస్ ని మీరు ఐడెంటిఫై చేయాలి. రిమోట్ ప్లేస్ ని ఐడెంటిఫై చేసేసి వెదర్ కొంచెం మైనింగ్ అయింది కానీ అట్లాంటిది డీప్ బరియల్ అనేది చేయాలి. దానికి కావాల్సిన లాజిస్టిక్స్ గ్రామ పంచాయతీ నుంచి మీరు సపోర్ట్ చేయాలి. సో జేసీబీస్ అరేంజ్ చేసుకోవాలి. మీరు పెరిఫరల్ గా జేసీబీ సరిగా లేదని ఒక వన్ ఫీట్ అట్లా కానీ ఉంటే అది ఆ, అది స్ప్రెడ్ అవ్వడానికి, మ్యూటేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో డీప్ బరియల్లో చేయాలి. అండ్ సెకండ్, అది చేసేటప్పుడు only burial as per the procedure. అందులో వాళ్ళు కొన్ని కాస్టిక్ ఏదో వేస్తారా? సో బ్లీచ్ అది వేసి వాళ్ళు చేస్తారు. అది లేకుండా మనకి ఎక్కడో ఒక దగ్గర కొంచెం వాటర్ లో విడిచిపెట్టేద్దాం అలా ఇలాంటివి మాత్రం అస్సలు చేయకూడదు.
మనకి గత వా- వారం రోజుల క్రితం మన పౌల్ట్రీ ఫార్మర్స్ బర్డ్స్ ఎక్కువగా చనిపోతున్నాయని చెప్పి మనకి కంప్లైంట్ చేయడం జరిగింది. దాని ప్రకారం మేము మా రీజనల్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీ నుంచి సిబ్బందిని పిలిపించి వాళ్ళతో శాంపిల్స్ కలెక్ట్ చేయించి high security disease diagnostic laboratory భూపాల్కు పంపించడం జరిగింది. ఆ భూపాల్లో ఎగ్జామినేషన్ శాంపిల్స్లో మనం పంపించిన డెడ్ బర్డ్స్లో రెండు బర్డ్స్లో వైరస్ ఉందని చెప్పేసి నిర్ధారిస్తూ వాళ్ళు మనకు కమ్యూనికేషన్ ఇవ్వడం జరిగింది. ఆ కమ్యూనికేషన్ ప్రకారం జిల్లా కలెక్టర్ గారి ఆదేశంతో జిల్లా కోఆర్డినేషన్ కమిటీ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో లైన్ డిపార్ట్మెంట్స్ అయిన medical and health, forest department, transport department, police department, Panchayati Raj department, revenue department అందరినీ కూడా కోఆర్డినేట్ చేస్తూ హై అక్కడ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీం అందరినీ యాక్టివేట్ చేస్తూ న్యాచురల్ కెలామిటీ కింద ఆ జోన్ని డిక్లేర్ చేస్తూ disaster management team high red high alert zone కింద ఈ కానూరు అగ్రహారాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. ఆ సరౌండింగ్ ఆ అగ్రహారం సరౌండింగ్లో ఉన్న ఒక కిలోమీటర్ పరిధిలో ఉన్న బర్డ్స్ అన్నీ కూడా మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ ప్రకారం డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమం రేపొద్దున టేకప్ చేస్తున్నాము. ఆల్రెడీ ఆ ఏరియాని అంతా కూడా రెడ్ అలర్ట్ కింద డిక్లేర్ చేసి ఇన్ అండ్ అవుట్ ఆ విలేజ్కి రెడ్ అలర్ట్ బోర్డ్స్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. అట్లానే దాని సరౌండింగ్లో ఉన్న పది కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న విలేజెస్ అన్నింటిలో కూడా సర్వైలెన్స్ యాక్టివిటీని టేకప్ చేస్తూ అన్ని విలేజెస్కి సర్వైలెన్స్ టీమ్స్ని ఏర్పాటు చేసి అందరికీ డ్యూటీలు ఇవ్వటం జరిగింది. ఆ ప్రకారము అందరూ కూడా వాళ్ళ వాళ్ళ నిర్దేశించిన విలేజెస్లో వాళ్ళ సర్వైలెన్స్ యాక్టివిటీని టేకప్ చేస్తూ వాళ్ళు ఎక్కడన్నా అన్టువర్డ్ సిచ్యువేషన్ ఉందా అనేది మనకి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఆ ప్రకారం అక్కడ కూడా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ రెడ్ అలర్ట్ జోన్లో ఉన్న నుంచి ఏ విధమైన పౌల్ట్రీకి సంబంధించిన వెహికల్స్ అన్నీ కూడా బయటికి పోకుండా ఆపేస్తూ ఆపేయటం జరిగింది. ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసాము. అట్లానే చెక్ పోస్ట్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ చెక్ పోస్ట్ నుంచి క్రిస్ క్రాస్ లేకుండా కూడా ఆపడం జరుగుతుంది. అట్లానే ఈ ఆ ఏరియాలో ఉన్న పౌల్ట్రీ షాప్స్ అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. ఎందుకంటే infection already high risk zone కాబట్టి అక్కడ ఉన్న బర్డ్స్లో ఇన్ఫెక్షన్ ఉంది ఉంటుంది కాబట్టి ఆ ఉన్న ఇన్ఫెక్షన్ మనుషులకు క్యారీ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది కమ్యూనికబుల్ డిసీజ్ కాబట్టి మనుషులు కూడా వచ్చుద్దనే ప్రమాదంతో ముందు జాగ్రత్త చర్యగా దాన్ని మనం స్ప్రెడ్ కాకుండా ఉండటం కోసం ఆ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది.